నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. ఈనాడులో నేటి ప్రధాన వార్తలు. అపురూప శిల్పాల చెంత అందమైన భామలు. ఓరుగల్లు 1000 స్తంభాల ఆలయంలో సంప్రదాయ చీరకట్టులో మిస్ వరల్డ్ పోటీదారులు అంటూ వార్త. అపురూప శిల్పాల చెంత అందమైన భామలు. వరంగల్ 1000 స్తంభాల గుడికి మన సాంప్రదాయం చీరకట్టుతో అక్కడికి నేటి అందాల భామలు అంటూ వార్త. మొత్తం డైలీ న్యూస్ వీళ్ళదే అయిపోతుంది, సగం పేజీ వీళ్ళకి కవర్ అవుతుంది కంపల్సరీ. అయితే అక్కడికి ఓరుగల్లుకు వెళ్తున్నట్టు ఉన్నది. నేటి నుంచి సరస్వతి పుష్కరాలు. వేకువజామున 5:44 కాళేశ్వరంలో లాంఛనంగా ప్రారంభం. సాయంత్రం పుష్కర స్నానాలు ఆచరించనున్న సీఎం దంపతులు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలోని త్రివేణి సంగమంలో గురువారం నుంచి సరస్వతి నది పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. గోదావరి ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది కలిసే ఈ త్రివేణి సంగమంలో ఈ నెల 26 వరకు ఈ మహాక్రతువు జరగనున్నది. బృహస్పతి గురువు మిథున రాశిలోకి ప్రవేశంతో సరస్వతి నదికి పుష్కరాలు వస్తున్నాయి అంటూ వార్త. అయితే నేటి నుంచి సరస్వతి పుష్కరాలు మన కాళేశ్వరంలో త్రివేణి సంగమం సమీపాన త్రివేణి సంగమంలో నేటి నుంచి సరస్వతి పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు ఇద్దరు వెళ్ళి స్నానం ఆచరించి మన కాళేశ్వరంలో ఈ సరస్వతి పుష్కరాలని ప్రారంభిస్తున్నారు అంటూ వార్త. త్రివేణి సంగమం వద్ద ఏర్పాటు చేసిన జ్ఞానజ్యోతి. అక్కడ త్రివేణి సంగమం స్నానం ఆచరించే ప్రదేశంలో ఏర్పాటు చేసిన జ్ఞానజ్యోతి ఇక్కడ విజువల్ లో కనిపిస్తుంది చిత్రం. ఓకే, అయితే మరీ చివరి దాకా చూడకుండా కొంచెం ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కాబట్టి రేపటి నుంచి వెళ్ళేవారు తొందర తొందరగా వెళ్ళండి, స్నానం ఆచరించండి. అయితే మళ్ళీ మొత్తం చివరి దాకా చూస్తే వెహికల్స్ కావచ్చు, లేదంటే అక్కడ జనాల రద్దీ కావచ్చు, ఇబ్బందులు అవుతాయి కాబట్టి ముందు ముందే వెళ్ళండి. కొంచెం రష్ అనేది తగ్గుతుంది కాబట్టి ఇప్పటి నుంచే మన ఆ పుష్కరాలకు వెళ్ళే భక్తులకు మనం సూచిస్తున్నాము. అందరికీ శుభాకాంక్షలు. అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించండి, దైవభక్తిని చాటుకోండి. ఓకే. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయి ప్రమాణం. రాష్ట్రపతి భవన్లో కార్యక్రమం హాజరైన ప్రధాని, కేంద్ర మంత్రులు. భారత 52వ ప్రధాన న్యాయమూర్తి సిజేఐగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయి బుధవారం ప్రమాణం చేశారు. రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో హిందీలో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని మోదీ తదితరులు హాజరైనట్టు వార్త. మిగతా వార్త రెండవ పేజీలో ఉన్నది. ఎలా కట్టకూడదో చెప్పేదే కాళేశ్వరం. 1,00,000 కోట్లు ఖర్చు చేసి 50,000 ఎకరాలకైనా నీరు ఇవ్వలేదు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ఎస్ఎల్బిసిలో 8 మంది బలి. నీళ్లు, నిధులు, నియామకాల భావోద్వేగాన్ని కొందరు రాజకీయాలకు వాడుకున్నారు. ఇంజనీర్లు, జేటీఓలకు నియామక పత్రాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎలా కట్టకూడదో చెప్పేదే కాళేశ్వరం అని ప్రధాన వార్త. అయితే ఇంజనీర్లు, జేటీఓలకు నిన్న వాళ్ళు నియామకమైన పత్రాలు అందజేస్తూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సిఎస్ రామకృష్ణారావు గారు, జగ్గారెడ్డి కూడా హాజరైనటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వాళ్ళకు జేటీఓలకు వాళ్ళ పత్రాలు అందజేస్తున్నటువంటి దృశ్యం ఇక్కడ చూస్తున్నాము.
అయితే రాష్ట్రంలో నీళ్లు పారలేదు, కానీ నిధులన్నీ ఒకే కుటుంబానికి పారాయి. నీళ్లు, నిధులు, నియామకాలు అనే భావోద్వేగాన్ని కొంతమంది రాజకీయాలకు వాడుకున్నారు. కొన్ని పార్టీల రాజకీయాల లబ్ధి పొందారు అని సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. జవహర్లాల్ నెహ్రూ హయాంలో నాటి పరిస్థితులకు అనుగుణంగా నీటిపారుదల శాఖకు ప్రాధాన్యం ఇచ్చారు. భాక్రానంగల్, శ్రీశైలం, నాగార్జున సాగర్ ఎస్ఎల్బీసీలకు నెహ్రూ పునాది వేశారు. ఆ ప్రాజెక్టులకు వందేళ్లైనా చెక్కు చెదరలేదు. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం మూడేళ్లలోనే కూలింది. ఇలాంటి పరిస్థితి ప్రపంచంలో ఎక్కడా లేదు అని అన్నారు. నీటిపారుదల శాఖలో కొత్తగా నియమితులైన 244 మంది ఏఈలకు, 199 మంది జేటీఓలకు బుధవారం ఇక్కడ జలసౌధలో నియామక పత్రాలు అందజేశారు. అయితే జేటీఓలకు, ఏఈఓలకు 244 మంది ఏఈఓలు, 199 మంది జేటీఓలకు బుధవారం రోజు జలసౌధలోని నిర్వహించిన కార్యక్రమంలో వాళ్లకు పత్రాలు అందజేస్తూ, నియామక పత్రాలు అందజేస్తూ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అని వార్త. మిగతాది రెండో పేజీలో ఉంది ప్రజలరా. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం గోగులపల్లిలో నీట మునిగిన ధాన్యం కొనుగోలు కేంద్రం. చెడగొట్టు వానలతో ఆశలు చెల్లా చెదురు. ములుగు, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, మంచిర్యాల జిల్లాలో అపార నష్టం. రైతు మొత్తం కష్టపడతాడు, ఆ పంట చేతికి వచ్చేదాకా కష్టపడతాడు. ఇంకా ఎప్పుడు మారుతుంది? అన్ని ప్రభుత్వాలు చూసుకుంటూనే వస్తున్నాం కదా. రైతు అనే మానవుడు బతకొద్దా ఈ రాష్ట్రాలలో, ఈ దేశంలో? అయితే వాళ్ళు పంట మొదలైన కాంచి కష్టపడతాడు, లాస్ట్కు చేతికి వచ్చే టైంకు మునిగిపోతే ఎంత బాధ అనిపిస్తుంది. వర్షాలకు సకాలంలో కొయ్యంగానే వాళ్ళు తీసుకోవాలి కదా. ఇప్పుడు అది వాళ్ళు కొనే కేంద్రాలలో ఏముంటుంది అందులో? పాపం ఆ హార్వెస్టర్ తోటి ఏదో కోయించుకొని ఆ ట్రాక్టర్ డబ్బాలు వేసుకొని అక్కడ సెంటర్కు తీసుకుపోతారు. వాళ్ళు మ్యాచర్ ఏదో రావాలని చెప్పి అది మిషన్ పెట్టి చెక్ చేస్తామని ఆరబెట్టాలి, ఆరబెట్టాలి, ఆరబెట్టాలి అని చెప్పి వాళ్ళు అక్కడ పోయిస్తారు. అది వాళ్ళు ఇటు పొద్దుగాల పోవాలి, రోజు మంచిగా అవి ఆరబోయాలి, సాయంత్రం కాగానే కుప్ప చేయాలి, మళ్ళీ ఆరబోయాలి, సాయంత్రం కాగానే కుప్ప చేయాలి. ఈ మధ్యలో వర్షం వచ్చి మొత్తం చెల్లా చెదిరైపోయి ఆ కళ్ళంలోనే ఇత్తనాలు వచ్చే పరిస్థితి. రైతు ఆ మ్యాచర్ ఏమున్నది, గవర్నమెంట్ ఒకటి ఇది చేయాలి కదా, దానికి పంట పోయంగానే దాన్ని తీసుకొని ఆ రైతుకు వెంటనే అమౌంట్ అందించే ఇది ప్రక్రియ అనేది చేపట్టాలి కదా, ఎందుకు లేట్ అవుతున్నది? ఇగో ఇప్పుడు మొత్తం చూడండి, విజువల్ చూడండి, మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఇగో చూడు, ఒడ్లు మొత్తం నీళ్ళపాలు అయిపోయినాయి కింద మొత్తం. ఇది ఏమన్నా పనికొస్తాయి? ఇంకెన్ని రోజులు రైతులకు కష్టాలు? 13వ పేజీలు ఉన్నది వార్త. చెడగొట్టు వానలతో ఆశలు చెల్లా చెదురు. అకాల వర్షం మరోసారి అన్నదాతలకు కన్నీళ్లు మిగిల్చింది. ధాన్యం గింజలు కళ్ళెదుటే వరద నీటిలో కొట్టుకుపోతుంటే వారు తల్లడిల్లారు. చెడగొట్టు వానలతో తమ ఆశలు గల్లంతయ్యాయని వాపోతున్నారు. ములుగు, కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల జిల్లాలో మంగళవారం అర్ధరాత్రి, బుధవారం తెల్లవారుజామున భారీ వానలు కురిశాయి. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం గోగుపల్లిలో బుధవారం వేకువజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల వరకు కురిసిన వర్షంతో ఊరవాగుకు వరద పోటెత్తింది. దాంతో సమీపంలోని ధాన్యం కొనుగోలు కేంద్ర నీట మునిగింది. రవాణాకు సిద్ధంగా ఉన్న 600 బస్తాలతో పాటు ఆరబోసిన మరో 700 బస్తాలు ధాన్యం ప్రవాహంలో కలిసిపోయింది. హమాలీలు, లారీల కొరత, కేంద్ర నిర్వహణకు నిర్లక్ష్యంతోనే నష్టం వాటిల్లిందని రైతులు వాపోతున్నారు. హమాలీలు, లారీలు కొరత, కేంద్రం నిర్వహణ నిర్లక్ష్యంతో నష్టపోయిందని వాపోతున్నారట. మరి ఏం చేస్తున్నారు అక్కడ ఉన్న అధికారులు? ఏం చేస్తున్నారు? లేకపోతే దానికి సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇప్పుడు రాగానే పంట అనేది కొనాలి కదా, ఎందుకు ఇంత ఇది చేయడము?
50 మందికి పైగా అన్నదాతలకు 30 లక్షల వరకు నష్టం జరిగినట్లు ప్రాథమిక సమాచారం. ఐటీడీఏ పీఓ చిత్రా మిశ్రా సంఘటన స్థలాన్ని పరిశీలించారు. అయిపోయినాక సందర్శిస్తే ఏం లాభం ఆడ? పరిశీలించారు. 3 ఎకరాల్లో పండించిన పంటను 20 రోజుల కింద కేంద్రానికి తీసుకొచ్చాం. తేమ పేరుతో ఆలస్యం చేశారు. లారీలు కూడా రావడం లేదన్నారు. ఇప్పుడు నేను చెప్పిన ప్రజలారా, అది మ్యాచర్ వస్తలేదు మీకు, ఆ వడ్లకు బాగా ఆరబోయాలని చెప్పి అంటారు. తేమ పేరుతోటి 20 రోజుల కింద పోసిరట కేంద్రానికి. అదే అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో 20 రోజుల కింద పోస్తే తేమ పేరుతో ఆలస్యం చేశారు. లారీలు కూడా రావడం లేదన్నారు. చూస్తుండగానే పంటంతా నీటి పాలైంది. ఏం చేయాలో తోచడం లేదు అని స్థానిక రైతు బండారి సుజాత రోదించారు. ప్రభుత్వ నిర్లక్ష్యంతో రైతులకు నష్టం జరిగిందని ములుగు జెడ్పీ మాజీ చైర్పర్సన్ బాడే నాగజ్యోతి ఆరోపించారు. నీట మునిగిన కేంద్రాన్ని ఆమె పరిశీలించారు. తడిసిన ధాన్యాన్ని బాయిల్డ్ రైస్ మిల్లులకు పంపించాలని కోరారు. ఇప్పుడు ఎండబోయే మ్యాచర్ వస్తలేదు, తేమ పేరుతో ఆపిర్రు. ఇప్పుడు మొత్తం తడిసింది. ఇప్పుడు ఆ బాయిల్డ్ రైస్లకు పంపించాలని కోరిరట. కళ్ళలో ధాన్యం కదర్లేదు. బుధవారం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షంతో కరీంనగర్ జిల్లా వీణవంక, శంకరపట్నం, జమ్మికుంట, మానకొండూరు, రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట, జగిత్యాల జిల్లా ధర్మపురి, పెద్దపల్లి జిల్లా జూపల్లి మండలంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో 600కు పైగా కల్లాల్లోనే వడ్ల కుప్పలు తడిచిపోయాయి. కొన్ని చోట్ల తేమ కారణంతో కాంటా పెట్టకపోతే ఇంకొన్ని చోట్ల హమాలీలు, బస్తాలు కొరతలతో సేకరణ ఆలస్యమవుతుందని రైతులు ఆరోపించారు. లారీల జాప్యంతో అపార నష్టం. మంచిర్యాల జిల్లా లారీల ఆలస్యంతో అపార నష్టం అంటూ వార్త. కిరాణా దుకాణం ఆశ కొట్టుకుపోయింది.
బత్తుల ఉమా, ఏటూరు నాగారం మండలం, గొల్లపల్లి. మాకున్న 5 ఎకరాలతో పాటు మరో 5 ఎకరాలు కౌలుకు తీసుకున్నాం. 3 లక్షల వరకు పెట్టుబడి పెట్టాం. లక్ష అప్పు చేశాం. వడ్లు అమ్మేశాక అప్పు కట్టేసి కిరాణా దుకాణం పెట్టుకుందాం అనుకున్నాము. ఉన్నదంతా కొట్టుకుపోయింది. ఏం చేయాలో దిక్కు తోచడం లేదంటూ మహిళ వాపోతున్నాము వార్త. ఏ ఏ వాళ్ళు లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టుకొని 3 లక్షలు పెట్టుబడి పెట్టిరట. ఇప్పుడు తీరా అమ్మి ఆమె ఏదో కిరాణా దుకాణం పెట్టుకుందామని ఆశపడ్డదట. ఇప్పుడు వాళ్ళ నోట్లో మన్ను పోసినట్టే కదా. అక్కడి నుంచి కోయంగానే కొంటే ఈ పరిస్థితే ఉండదు కదా. ఎందుకు జాప్యం ఎందుకు? మీరు కొనుగోలు చేసి మీరు ఒక అక్కడ ఆరబోసే ప్రక్రియ అనేది మీ ప్రభుత్వం తీసుకోవాలి కదా. రైతులను ఎందుకు ఇబ్బంది పెట్టడము? లేకపోతే రైతులకే ఏదో ప్లాట్ఫామ్స్ కట్టేయాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. అవి ఎక్కడెక్కడ కట్టిరో మొత్తం ఆ నిధులన్నీ ధ్వంసం చేసారు. సరే, అది ఎట్లనన్నా పోనీ మీరు కొనాలి కదా, కొని దాన్ని ఏందో ప్రక్రియ చేపట్టాలి కదా. ఏంది ఇదంతా? ఎక్కడికి పోయినా రైతు అనేటోడు బాగుపడద్దు వాళ్ళ దృష్టిలో. ఎప్పటికీ ఆ భూమి మీదనే కష్టపడాలి. ఆ రైతు మళ్ళీ వేరే పని కూడా చేయలేడు. ఆ భూమినే నమ్ముకుంటాడు, దాంట్లోనే పని చేస్తాడు. లాస్ వచ్చినా లాభం వచ్చినా ఎప్పుడు దాన్నే పట్టుకొని ఉంటాడు. 6 రోజుల నుంచి కాంటా పెట్టలేదు. చొప్పరి లక్ష్మి, పెద్దపల్లి జిల్లా, జూపల్లి. 6.5 ఎకరాల్లో పంట వేశాం. 2 లక్షల దాకా అప్పు చేశాం. అదంతా తీర్చేస్తామని అనుకున్నాం. చెడగొట్టు వానలతో మార్కెట్ యార్డులో ఆరబోసిన వడ్లన్నీ మురుగు కాలువలో కొట్టుకుపోయాయి. 6 రోజుల నుంచి కాంటా పెట్టకపోవడంతోనే మా పంట నీటి పాలైపోయిందని వాపోతున్నారు. ప్రజలారా, ఏ ప్రభుత్వం వచ్చినా రైతుల కష్టాలని తీర్చదు, ఇంకా తీర్చలేదు. వీళ్ళు రైతుల గురించి పట్టించుకునే వాళ్ళైతే అది కోయంగానే వెంటనే మార్కెట్కు తరలించాలి, కొనాలి దాన్ని. ఆ ప్రక్రియ అనేది జరగాలి. గవర్నమెంట్లు ఎన్నో సమీక్షలు చేస్తుంది. రైతు కోసిన పంటను వెంటనే తీసుకోవాలనే ప్రక్రియ కూడా మీరు మాట్లాడాలి, దాన్ని కొనాలి, కొనే బాధ్యత మీది. మొత్తం కొట్టుకపోయినాక ఇంకా ఏం కొంటారు చెప్పండి? అదంతా నీటి పాలైనాక. నమస్తే ప్రజలారా, R News HD YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.